నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. జాటోత్ సురేష్, మాది మరిపెడ బంగ్లా, సాయిబాబా గుడి, దుబ్బాతండ.
ఏ ఊరన్నా? ఏ మందు కొట్టారన్నా మీరు?
ఈ ఫైటర్ కొట్టాం, వారం అయింది.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి? వారమైంది. ఎట్లా అనిపించింది అన్న కొట్టినాక?
కొట్టక ముందు అంతకుముందు ముడత ఉండే, పై ముడత బాగా గజ్జిగా ఉండే, పై ముడత ఉండేను, సన్నగా పురుగు ఉండే. ఆ కొట్టిన తర్వాత తెల్లారి వస్తే సన్న పురుగు మొత్తం చచ్చిపోయింది. ఐదో నాడికి మొత్తం వచ్చి చూస్తే రెండు మూడు రోజుల తర్వాత ఆయన రిజల్ట్ అనిపించట్లే. ఐదు ఆరు రోజుల నుంచి మొత్తం ముడత మాత్రం క్లియర్గా తేటంగా అయిపోయింది, తేటంగా అయిపోయింది. చిట్టాకులతోని మంచిగా తోట కూడా నీట్గా ఉంది, చిట్టాకులతో తేటగా ఉంది. చెట్టు కూడా ఇక పట్టుకొని చూసినా కూడా మంచిగా ఆమూర్యంగా ఉంది, ఏ విధంగా తప్పు లేకుండా ఉంది చెట్టు. తోట కూడా మంచిగా ఉంది. రైతులు గణపులు దగ్గర దగ్గర వచ్చింది.
గణపలు దగ్గర దగ్గర వచ్చినాయన్న?
రైతులు కూడా మనం కొట్టుకోవచ్చు, ఈ మందు మంచిగానే పనిచేస్తా ఉంది.
ఎన్ని ఎకరాలు కొట్టారన్న మీరు?
ఇది ఎకరంన్నర, ఎకరంన్నర ఆ గుబురు మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది అన్న.
ఎకరన్నర. గుబురు మంచిగా వచ్చిందా?
ఈ మందు కొట్టిన తర్వాత చెట్టు చిన్నగా ఉండే, ముడత ఉన్న తర్వాత ఉన్న తర్వాత కొట్టి చెట్టు చూపితే ఒక అర ఫీట్ మందం లేచింది ఈ చెట్టు. కొట్టక ముందు ఈ చెట్టు టైప్ ఉండే, ఈ చెట్టు టైప్ ఉండే, ఈ చెట్టు నుంచి ఈ చెట్టు టైపు గుబురుగా మంచిగా వచ్చింది చెట్టు. ఇంత ఎడల్పు కూడా మంచిగా చిట్టాకులతోని గాంభీర్యంగా మంచిగా ఎడల్పు ఉంది, మంచిగా ఆరోగ్యంగా ఉంది తోట. అన్న కొన్ని మందులు కొడితే పల్ల పల్లగా అది ఆకులు వస్తుంది, మంచిగా ఇగురు వస్తుంది. కానీ ఈ మందు కొడితే దెనువా టైప్ పనిచేసింది, సన్నగా ఇగురు వచ్చింది చిట్టాకులతోని, మంచిగా కొమ్మలు సైడ్గా మంచిగా నీట్గా వచ్చి రైతులు కూడా మనం ఈ మందు వాడుకోవచ్చు, కొట్టవచ్చు. ఆర్గానిక్ మందు మంచిగా పనిచేస్తుంది. కానీ కొడితే మాత్రం ఇబ్బంది ఏం లేదు, తోటకు సంబరపడవచ్చు. రైతు కూడా ముడత గిడత పోయినా మంచి టాటాగా ఉంటుంది.
అన్న మీ దాంట్లో గుబ్బ ముడత ఏమైనా కనబడ్డదా అన్న?
గుబ్బ ముడత ఒక చెట్టు ఉండే అంతకుముందు, ఆ చెట్టు వల్లనే ఇది కొట్టేసరికి ఆ చెట్టు అక్కడనే ఆగిపోయింది.
ఓకే, వేరే చెట్లకు స్ప్రెడ్ కాలే.
వేరే చెట్టు ఏం స్ప్రెడ్ కాలేదు, ఏం అవబడలే, ఆ చెట్టే తప్ప ఇంకా ఏం లేదు, ఏం లేదు.
ఓకే, మొత్తం ఎన్ని ఎకరాలన్నా? ఎకరంన్నరా?
ఇది ఎకరన్నర కొట్టవుతాం, కొడదాం కొడదాం.
మళ్ళీ తీసుకొచ్చి కొడతారా?
పని మంచి చేస్తుంది కదా, పని మంచి చేస్తే ఏమందైనా రెండు సార్లు కొట్టుకోవచ్చు, కొట్టవచ్చు మంచిగా. కానీ రైతులు మాత్రం ఖచ్చితంగా కొట్టుకోవచ్చు దీన్ని, ఇబ్బంది అవసరం లేదు. ఇది కొత్త మందు యూట్యూబ్లో అట్టా ఇట్టా చూపెడతానని బాధపడే అవసరం లేదు, మంచిగా కొట్టుకోవచ్చు, పని చేస్తుంది. రైతుకు సంబరపడవచ్చు. ఇది డబ్బులు పోతాయి, ఇది ఏదో యూట్యూబ్లో యూట్యూబ్లో చెప్తానని ఆ మాట రాకూడదు. పని మంచి చేస్తుంది అందుకని ఖచ్చితంగా కొట్టినప్పుడే చెప్పడం నమ్మకంగా అది.
ఓకే అన్న, thank you అన్న.
Okay, thank you.